Shivaji Raja గారు అనాలి.
అన్నయ్య.
ఎలా ఉన్నావు ఏంటి?
చాలా బాగున్నానండి.
చాలా కాలం అయింది. సూపర్. నువ్వు అసలు సినిమాలోకి ఎందుకు వద్దాం అనుకున్నావు? అసలు బంగారంలాగా చదువుకోకుండా
బంగారం లాంటి చదువురా.
పాలిటెక్నిక్ చేసావు కదా?
లేదు, ఐటీఐ.
ఇంజనీరింగ్,
పాలిటెక్నిక్ కాదండి, ఐటీఐ.
IT చేసావు
ఐటీఐ నోరు తెరక పాలిటెక్నిక్ అని ఉంటారు కానీ ఐటీఐ హైదరాబాద్లోనే.
హైదరాబాద్లో.
మా క్షత్రియ సేవ సమితి అని నల్లకుంటలో ఉండేది. అక్కడ చేశాను. అక్కడ కూడా తీశారు, సరిగ్గా చేయట్లేదని. దాని తర్వాత NICT ఏదో ఉండేది, National Institute of Craft and Technology, మన యూనివర్సిటీకి సందులో ఉంటుంది అక్కడ.
అవునవును, పక్కన సందులో ఉంటాం.
దాంట్లో అక్కడ కూడా అంత అనమాట. దాని తర్వాత ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అండి, అక్కడ సెట్ అయ్యాను.
మన మధుసూదన్ రావు గారు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్.
అవును, మీరు నాకు అక్కడే పరిచయం.
అవును.
కరెక్ట్గా 40 years దాటింది.
ఓకే. ఆ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్తో పాటు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి రావటం అంటేనే సినిమా పిచ్చి పట్టినట్టు కదా.
అంతే కదండి. అవునవును
సో అక్కడి నుంచి వచ్చి హీరో అయిపోయావు కదా. తర్వాత మళ్ళీ ఫస్ట్ పిక్చరే హీరో కదా మనకి.
అవును, హీరో
కృష్ణరాజు గారు నువ్వు చేశావు.
కృష్ణరాజు గారు నేను చేసిందండి, గాంధీరాజు గారు ప్రొడ్యూసర్, అది విధాత అండి. అది 2-3 సినిమాల తర్వాత.
ఓకే ఓకే.
అవును. కృష్ణ ఫస్ట్ చేసిన కళ్ళు అండి.
ముందు కళ్ళే ఫస్టా?
కళ్ళే ఫస్ట్ అండి.
మనం వైజాగ్లో మన్మథలీల మన్మథ సామ్రాజ్యం ఏం చేస్తున్నా, మీరు కళ్ళు చేస్తున్నారు.
వైజాగ్లో మీరు మన్మథ సామ్రాజ్యం చేస్తున్నారు, పక్కన మేము 87 కదండి, మేము కళ్ళు చేస్తున్నాం మీరు గారిది.
అవును అవును.
అవును. అంతకుముందు కూడా ఒకటి రెండు చిన్న క్యారెక్టర్లు వేసానండి. అవును
కళ్ళు బ్రహ్మాండమైన ఫస్ట్ పిక్చర్, మంచి ఎక్స్పీరియన్స్, బాగా చేశారు సినిమా, అద్భుతమైన సినిమా, అవార్డు వచ్చింది.
అవును అవును.
ఆ తర్వాత హీరోగా కృష్ణరాజు గారితో చేసిన తర్వాత హీరోగా కంటిన్యూ అయ్యావా అన్న?
చిన్న సినిమాలు నందకుమార్ గారిది అది అది చేశాను కానండి, అంత హిట్ అవ్వలే.
చిన్న చిన్న
దాని తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుందామని 4 నెలలు గ్యాప్ తీసుకున్నాక బొబ్బిలి రాజా వచ్చింది సార్, సడన్గా. రామానాయుడు గారిది, Venkatesh
okay.
First time comedy దాంట్లోనే, అది సూపర్ డూపర్ హిట్ బొబ్బిలి రాజా అనే సినిమా. ఇంకా అప్పుడు మనకి కామెడీ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారంటే శుభలేఖ సుధాకర్ గారు, మా సుధాకరు, బ్రహ్మానందం, బాబు మోహన్ అందరూ స్టార్టింగ్ పీరియడ్ అది.
సుధాకర్ గారు, అవును. బాబు వాళ్ళు వేరే, వాళ్ళు వేరే.
మేమందరం ఒకేసారి వచ్చింది.
అవును.
ఇంకా ఆ మూసలో కొన్నాళ్ళు కొట్టుకుపోయాయి, ఒక 5-6 ఏళ్ళు.
ఓకే.
వచ్చినా రాకపోయినా ఏదో పిచ్చ కామెడీ చేసి నన్ను కూడా ఏమనేవారంటే, ఇప్పుడు ఒక మా సుధాకర్ డేట్లు దొరకకపోయినా, బ్రహ్మానందం గారి డేట్లు దొరకకపోయినా కూడా ఈ రవిరాజ గారు నాకు కావాల్సిన వాళ్ళందరూ, ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ఆయన అనుకున్నాం కరెక్ట్ అలా చేయమంటే మనకేమో ఇమిటేషన్ రాదు.
అవును.
అలా ఇబ్బంది పడుతూ మొత్తానికి ఏదో నవ్వించడానికి ట్రై చేసి కొన్నాళ్ళు ఒక 5-6 ఏళ్ళు అయ్యాక ఫేస్ మారి విలన్లోకి వచ్చామండి. కొన్నిసార్లు కామెడీ విలను, సిన్సియర్ విలన్ సార్. ఎప్పుడైతే కృష్ణవంశీ నాకు కాంబినేషన్ కుదిరిందండి, తన దగ్గర చేసిన 10 సినిమాలు నాకు ఆర్టిస్ట్గా గుర్తింపు వచ్చినాయి.
బ్రహ్మాండమైన క్యారెక్టర్స్ వచ్చినాయి.
బ్రహ్మాండ. అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు కూడా
సూపర్.
అన్ని రకాల క్యారెక్టర్లు వేశాను. దాన్ని ముత్యాల సుబ్బయ్య గారు, రాఘవేంద్ర గారి దగ్గర అన్ని.
అక్కడి నుంచి వేరే చాప్టర్ అది.
వేరే చాప్టర్ అది.
మనం జనరల్‌గా అసలు నువ్వు చాలా ఈ ఎవరితో రాజకీయాలు గానీ, ఇది గాని అందరితో బాగుండే మనిషివి కదా నువ్వు. అసలు ఈ రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళావు నువ్వు మధ్యలో? మధ్య బీజేపీలోనో ఏదో చేరినట్టున్నావు కదా!
బీజేపీ ఇప్పటికి బీజేపీలో నేను ఎప్పుడు చేరలేదన్నయ్య.
బీజేపీ. హ్మ్.
నేను 30 ఇయర్స్ నుంచి బీజేపీలోనే ఉన్నాను. వేరే పార్టీ దేంట్లోకి వెళ్ళను, ఏకైక వ్యక్తిని.
అహా! 30 ఇయర్స్ బ్యాక్ కూడా అప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు మామూలుగా అందరితో బాగుంటూ ఉండేది కదా!
అవునండి. అవును.
ఒక పొలిటికల్ పార్టీకి వెళ్ళటం, పాలిటిక్స్ అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపించేది కాదు అప్పట్లో.
ఇప్పుడు లేదండి. ఇప్పుడు లేదు.
కానీ అప్పుడు ఎందుకో వెళ్ళిపోయావు. హ్మ్.
అది కృష్ణరాజు గారు ఎంపీగా నరసాపురం నిలబడ్డారండి.
ఆ!
ఆయన ఆపోజిట్ మన విజయభూపతిరాజు.
ఆ!
సరే ఇప్పుడు కృష్ణరాజు గారు ఏమన్నారంటే, విధాత సినిమా అయిపోయాక శివాజీ నీకు ఒక 10 రోజులు గ్యాప్ ఉంటే నాతో తిరగరా కొంచెం, నువ్వు భీమవరమే కదా వచ్చన్నారండి.
హ్మ్.
ఇదంతా ఇప్పుడంటే 88, 89 ఆ టైం అనుకుంటాను.
హ్మ్.
ఆ ఎలక్షన్లో ఆయనతో తిరుగుతూ ఆయన ఏం చేశారంటే అండి, నన్ను బీజేపీలో జాయిన్ చేసుకున్నారు.
ఓకే.
అవును. ఓ చిన్న సంతకం స్లిప్ మీద పెట్టించి అని.
ఆ!
అప్పటి నుంచి నేను ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి. చిన్నప్పుడు భీమవరం మాకు ఆర్ఎస్ఎస్ బాగా ఉండేది.
హ్మ్. చిన్నప్పుడు భీమవరంలో చేశాను. ఓకే.
ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి.
హ్మ్.
అది అయ్యాక ఎలక్షన్లో ఓడిపోయారు. నెక్స్ట్ మళ్ళీ నెగ్గారు. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళామండి. ఆ బీజేపీ అలా కంటిన్యూ అవుతూనే ఉంది.
హ్మ్.
నాకు కిషన్ రెడ్డి గారు అడికిమెట్లో పరిచయం చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మళ్ళీ నేను యాక్టివ్గా ఉన్నాను.
యాక్టివ్‌గా.
యాక్టివ్గా అంటే ఏంటంటే ఉట్టేప్పుడు ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళను, వాళ్ళు ఎవరిని కలవనండి.
హ్మ్.
ఎలక్షన్ మూమెంట్లో మాత్రం నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నుంచుంటే అక్కడికి వెళ్ళి చేసి రావడం తప్పితే దాని మించి ఏమీ లేదు.
క్యాన్వాసింగ్ చేసావు. హ్మ్. ఆ తర్వాత శ్రీహరి గారికి మీకు అనుబంధం ఏంటి?
మా ఇద్దరు ఇన్స్టిట్యూట్ని ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు నుంచి పరిచయం శ్రీహరి. నేను వాడు బాలనగర్లో ఉండేవాడు శ్రీహరి, నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని.
ఓహ్! హ్మ్. హ్మ్. అవును.
నాకు నల్లకుంటలో ఫ్రెండ్స్ ఉండేవారు.
హ్మ్.
దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనగర్లో ఉండేవాడు, ఈ శ్రీహరి పక్కనే. దీని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలానగర్, ఇప్పుడు ఏదైతే మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేదండి.
హ్మ్.
ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు, తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం.
అవునవును. అవును.
అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరి పరిచయం, సాలిడ్గా ఉండేవాడు ఆడు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా.
హ్మ్. అవును.
విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, నేను అంత మంచోనండి, నేను ఇండస్ట్రీలో చూడలేదు.
హ్మ్.
10 మందికి సహాయం చేసే గుణం, ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం.
అవును.
అవునవును, నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు, మా బావగాడు శివాజీ తెగవాడేస్తాడని. నేను ఆడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో నాతో పాటే వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి.
<laughs>
ఎవరికైనా ఏదైందంటే, హరి నువ్వేరా బిజీగా ఉన్న మాలోను ఒక 50,000 ఉండు, రే రాగానే 50,000 లాగేస్తున్నావు కదరా అనేవాడు పాపం.
<laughs>
ఏ రోజు అనలేదండి వాడు, ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు. అంత గొప్పోడు శ్రీ.
హ్మ్. ప్రొడ్యూసర్‌లు కూడా పాపం ఏమన్నా దెబ్బతిన్న ప్రొడ్యూసర్‌లకి సినిమాలు చేసి కవర్ చేసి పెట్టాడు చాలా చేశాడు.
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానండి, వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎరా శివ బాబా ఎక్కడున్నారా అని. ఇంట్లో ఉన్నాను. ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర అండి, నేను కొంచెం కొండ దాటితే వాడి ఇల్లు.
అవును.
అర్జెంటుగా రావా అన్నాడు.
హ్మ్.
ఇలాగే కూర్చున్నానండి ఇలాగా. మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు, పక్కన రాజా రవీంద్ర తన డేట్లు చూస్తున్నాడు. సత్యన్ ఎవరు ఉంటారు కదా, తను ఉన్నాడు.
అవును. సత్యం. ఆ!
వెళ్ళాను, బాబా రారా అన్నాడు. ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఇలా ఇలా పీక పట్టుకున్నాడు. ఏంట్రా అన్నాను. నేను చూడాలనుందిరా నిన్ను శివ అన్నాడు. సరే ఇంకేంటి అయ్యి అడిగి, రా మంది ఏమైనా తెచ్చావా అన్నాడు.
హ్మ్.
నాకు శాంతి ఇంటదేమో వీడు చెప్పిన మాట పక్కనుంది.
<chuckles>
రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తాడు ఎందంటే మా చెల్లిలో అన్నాను.
హ్మ్.
అది ఇది అన్నాడు, ఇది మాట్లాడాడండి. హగ్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న.
హ్మ్.
ఏదో చిన్న అప్సెట్లో ఉన్నాడు వాడు మొత్తం టోటల్గా.
హ్మ్.
అప్పటికేనండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా, చిక్కిపోయాడు.
అవునవును. చిక్కిపోయాడు. అవును.
లివర్కి సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త అన్న. సర్లేరా రే పొద్దున్నే రారా ఒకసారి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్. అంత జనసందోహం ఏ నటుడికి రాలేదండి.
అబ్బబ్బ! భయంకరం. అవును.
వాడు సంపాదించుకున్నది అది. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, మీరు చూడనే కదా మనం చూడనే కదా, ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంత
అవును.
అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్తత చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియదు సార్. అది కూడా ఎప్పుడు పాపం చెప్పుకోలేదు. మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్తత చేసుకున్నానని.
హ్మ్. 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 హ్మ్.
బావరారా ఫామ్ హౌస్కి వెళ్దామంటే ఇక్కడ ఇక్కడెక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో, ఒక 20 కిలోమీటర్ల దూరంలో, అక్కడ తీసుకెళ్ళేవాడు.
అవును.
అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు.
హ్మ్.
అలాంటి మనిషి ఆయన చూడలేకపోయానండి. అదే చూడటం. మళ్ళీ తను చనిపోయాక ఇంటికి వెళ్ళాను
హ్మ్.
ఆ రోజు. నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి.
నిజమే. హ్మ్.
మా శ్రీకాంత్ వాళ్ళ మిస్సెస్ ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మనం వెళ్ళి చూసేద్దాం వచ్చి మళ్ళీ వచ్చి ఇలా మేమిద్దరం కూడా వెళ్ళకపోయాం లోపలికి.
హ్మ్.
అవును,
ఇంపాసిబుల్. ఆ రోజు చూసాం కదా! వెళ్తాం కానీ అసలు ఇంపాసిబుల్.
గ్రేట్ పర్సన్.
విపరీతమైన జనం.
అవును
ఎక్కడ కదిలేదట్లేదు. లోపలికి వెళ్ళటం రావటం కూడా చాలా కష్టం అయిపోయింది ఆ రోజు.
అవును.
మీరు అరుణాచలంలో ఏంటి మీకు దైవభక్తా లేకపోతే అరుణాచలం?
నా గురించి మీకు తెలియదే ఉంది, నాది అంత మాత్రం భక్తి అండి.
హ్మ్.
మా మిస్సెస్కి బాగా చిన్నప్పటి నుంచి, మా మిస్సెస్ పేరే అరుణ, తనకి బాగా భక్తి అరుణాచలం బాగా అండి. తన వల్ల తను ఒక 20-30 సార్లు వెళ్ళాక నేను కూడా ఒకసారి వెళ్ళాను తనతో ఒక 10-12 ఏళ్ళ క్రితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ప్రశాంతంగా అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమం ఉన్నదండి.
హ్మ్.
నేను చూసినప్పుడే చాలా స్ట్రెంత్, పిన్ డ్రాప్ సైలెంట్ అసలు. అంటే మెడిటేషను నాలాగా అలవాటు లేనివాడు కూడా మెడిటేషన్ చేయాలనిపించి, దైవభక్తి లేని కూడా భక్తి వచ్చే ప్లేస్ అండి అది.
హ్మ్.
చాలా ప్లెజెంట్గా ఉంటుంది అంతా.
అవును.
నేను రెగ్యులర్గా ఇంకా 6 నెలలకు 1 ఇయర్కు మా మిస్సెస్ వాళ్ళు 3 మంత్స్కి 2 మంత్స్కి వెళ్తారు. అక్కడ ఇల్లు ఉంది, అక్కడ సైట్ ఉంది.
హ్మ్.
ఇల్లు కడదాం అనుకున్న టైంకి నేను కరోనా వచ్చింది, నేను షెడ్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను షెడ్ నుంచి వచ్చాక బయటకు వచ్చాక కడదాం అనుకున్నా. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ప్లెజెంట్గా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు అంత పెద్ద నాకు చాలా గొప్ప ప్లేస్ అనేది. దేవుడు భక్తి అవన్నీ ఊహించొద్దని అసలు. భక్తి ఆ ప్లేస్కి వెళ్తేనండి తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం గురించి, మెయిన్ టెంపుల్ గురించి నేను చెప్పట్లేదు సార్. మెయిన్ టెంపుల్తో నాకు పెద్ద సంబంధం లేదు. ఆశ్రమానికి మా మిస్సెస్తో నేను ఎక్కువ సార్లు వెళ్తాను కాబట్టి. ఇప్పుడు ఏమైందంటే నండూరి శ్రీనివాస్ గారు ఇంకా కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ రమణ మహర్షి ఆశ్రమం గురించి దాని గురించి దాని గురించి చెప్పేసరికండి దాన్ని ఒక తాజ్మహల్ లేకపోతే చార్మినార్ చూడటానికి వెళ్తారు చూసారా, దాంట్లో విషయం తెలియదు. దాని గురించి వెళ్ళి అంతకుముందు నా ప్రజెంట్నెస్ మొత్తం పోయిందండి. నాకు అనిపించింది తెలుగు వాళ్ళు ఎక్కడికన్నా ఈ భక్తి అయ్యప్ప దగ్గరకు సాయిబాబా దగ్గరకు ఎక్కడికైనా వెళ్తే డిసిప్లిన్ ఫస్ట్ మెయింటైన్ చేయాలని అందరూ కదా సార్. ఒక 20%, 80% మంచి, 20% అంటే అమ్మయ్య ఆ ప్లేస్కి వెళ్ళి వచ్చాం, ఓకే నెక్స్ట్ ఏంటి అని దాంట్లో ఉంటారు చూసారు. నాకు అక్కడ వెంకటేష్ గారు కనిపిస్తాడు, ఇళయరాజా గారు. నేను ఎప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయను, మాట్లాడండి, వాళ్ళు తలంచుకు వెళ్ళిపోతారు. చిన్నదే, ఓ 10 ఎకరాలు ఉంటుంది, 20 ఎకరాలు వెళ్ళిపోతాం. లాస్ట్ 2 టైమ్స్ వెళ్ళినప్పుడు అప్పుడు ఫోటోలు మొదలు పెట్టారు అక్కడ. ఓ రే అప్పుడు అక్కడే ఇటురా ఈ టైపు ఆ ఫారినర్స్ కూడా అంతవరకు పాపం ఉండేవాళ్ళు. అది కొంచెం ఈ నండూరి శ్రీనివాస్ గారు ఇంకా పెద్దలందరూ చెప్పేటప్పుడు, బాబు ఆ స్థల విశేషంతో పాటు రమణ మహర్షి గారితో పాటు అక్కడ సైలెన్స్గా ఉండాలమ్మా, అది చాలా పవిత్రమైన ప్లేస్, వాళ్ళు చెప్పుంటే బాగుండేది, అదన్నా మెయింటైన్ చేసేవాళ్ళు. ఎవరు చెప్పినా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.